ఓం శాంతి. జనవరి మాసంలోని పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈ వారం మనం దాది ప్రకాష్మణి గారి క్లాస్ని వినబోతున్నాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక ఏంటంటే అనేక్ ప్రకార్ కే విఘ్నోं से పార్ హోనే కి యుక్తియా. అనేక రకాలైనటువంటి విఘ్నాల నుండి దూరం అవ్వడానికి యుక్తులు, దాటేయడానికి యుక్తులు దాది ఈరోజు చెప్తున్నారు. పాయింట్స్ రూపంలో ఉన్న ఈ క్లాస్ అంతా. మొదటి పాయింట్, హమ్ సభీ అలౌకిక్ బాప్ కే బచ్చే దునియా సే నిరాలే హే. మనందరము అలౌకిక తండ్రి పిల్లలము, ప్రపంచం నుండి భిన్నంగా ఉన్నాం, అతీతంగా ఉన్నాము. पारलौकिक और अलौकिक बाप दादा हमें यही पाठ पढ़ाते, तुम भाई भाई व भाई बहन हो तो खुद को यह समझते हो कि दुनिया से हम अलौकिक हैं। खुद का नशा हमें क्या रहता, लौकिक है या अलौकिक है, दुनिया से निराले हैं। దాది ఎన్ని ప్రశ్నలు చెప్తున్నారు చూడండి. పారలౌకిక మరియు అలౌకిక బాప్దాదా మనకు ఏం చదివిస్తున్నారు, ఏ పాఠాన్ని చదివిస్తున్నారు? మీరు భాయి భాయి లేక భాయి బెహన్, మీరు స్వయాన్ని ఇలా భావిస్తున్నారా, మేము అలౌకికంగా ఉండేవారము అని భావిస్తారా? ఖుద్ కా నష హమే క్యా రహతా, స్వయం గురించి మీకు ఏ నష ఉంటుంది? లౌకిక్ హే యా అలౌకిక్ హే, దునియా సే నిరాలే హే. స్వయం గురించి ఏం నష ఉంటుంది? లౌకిక వారిమనా అలౌకిక వారిమనా? లేదు ప్రపంచం నుండి భిన్నంగా ఉన్నారా? జబ్ హమ్ నిరాలే హే తో దునియా సే కోయి ప్రీత్ హై, ఆకర్షణ హై. మరి మనం ప్రపంచంతో భిన్నంగా ఉంటే మరి ప్రపంచంలో ఏదైనా ఆకర్షణ ఉందా, దాని పట్ల ప్రేమ ఉందా? దునియా మే కోయి భీ బచ్చా నహీ జో సోచే मैं बहुत बड़ी अथॉरिटी का बच्चा हूँ। हम तो वर्ल्ड ऑलमाइटी अथॉरिटी के बच्चे हैं। बाबा ने हमें बहुत बड़ी अथॉरिटी दी है। ప్రపంచంలో ఎవ్వరు కూడా ఇలా భావించరు, ఆలోచించరు, మేము చాలా పెద్ద అథారిటీ యొక్క పిల్లలము అని. మనమైతే వరల్డ్ ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివంతుడు, ప్రపంచంలోనే చాలా ఉన్నతోన్నతమైన వారు, అలాంటి వారి యొక్క పిల్లలము. మనకు కూడా బాబా ఎంత అథారిటీ ఇచ్చారు. రెండవ పాయింట్, कोई कोई कहते हैं हमारे जीवन में यह यह विघ्न आते हैं, मैं कहती यह दुनिया है ही విఘ్నోं की. దాది ముందు కొంతమంది వచ్చి చెప్తారనమాట, దాది మాకు ఈ విఘ్నాలు ఉన్నాయని. మరి దాది ఏమంటారు? ఇది ఉన్నదే విఘ్నాల ప్రపంచము, దునియా మానా హీ కదం కదం మే విఘ్న, జహా చలో వహా విఘ్న హి విఘ్న హై. ప్రపంచం అంటేనే విఘ్నాల ప్రపంచము. ఎక్కడ నడిస్తే అక్కడ, ఎక్కడ పోతే అక్కడ విఘ్నాలే ఉన్నాయి. హై he కాంటోं का జంగల్ తో జహా చలేంగే వహా కాంటా హీ లగేగా. మరి ఉన్నదే ముళ్ళ ప్రపంచము అని అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ ముళ్ళు గుచ్చుకుంటాయి కదా. కోయి कहते यह बड़े सहयोगी है, भल सहयोगी है లేకిన్ బాబా కో నహీ జాన్తే. కొంతమంది అంటారనమాట వీళ్ళు చాలా సహయోగులు అని. సహయోగులే కానీ బాబానైతే గుర్తించలేదు కదా, బాబానైతే తెలుసుకోలేదు కదా. तो वह सहयोग देते भी कई रूप से విఘ్న రూప్ बनते हैं. మరి వారు సహయోగం ఇచ్చినా కానీ కొంతమంది విఘ్న రూపంగా కూడా అవుతూ ఉంటారు. चाहे कोई ज्ञान के खिलाफ बोलेगा, कोई कहेगा मैं तुम्हारे उद्देश्य को नहीं मानता, तुम्हारे भाई बहन के नाते को नहीं मानता, तुम्हारा नीति को नहीं मानता. ना मानना ही माना हमारे लिए कोई ना कोई విఘ్న है. విఘ్నాలంటే ఏంటి? ఎంత చక్కటి ఉదాహరణ దాది ఇస్తున్నారు. కొంతమంది సహయోగం ఇస్తారు కానీ ఇంకో రూపంలో విఘ్న రూపంగా అవుతారు, ఎందుకంటే బాబాని గుర్తించలేదు కాబట్టి. ఇంకా అదే అంటున్నారు, కొంతమంది జ్ఞానానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇంకా కొంతమంది అంటారనమాట నేను మీ ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ఒప్పుకోను అంటారు. ఇంకా కొంతమంది మీరు ఏదైతే అన్నయ్య అక్కయ్య అనే సంబంధం చెప్తారో దాన్ని నేను గుర్తించను అని అంటారు. ఇంకా కొంతమంది అంటారు మీ నీతి ఏదైతే ఉందో దాన్ని ఒప్పుకోను అంటారు. మరి ఒప్పుకోకపోవడము అని అంటేనే ఏదో ఒక విధంగా వారు విఘ్నరూపంగా అవ్వడం అనే కదా అర్థము. మనం ఏమైతే చెప్తున్నామో, మన ఫిలాసఫీ ఏదైతే ఉందో, ఉద్దేశం ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో, సంబంధం ఏదైతే ఉందో, నీతి ఏదైతే ఉందో అన్నింటినీ మీరు అపోజ్ చేస్తూ ఉన్నారు, వ్యతిరేకం చేస్తున్నారు అంటే ఏదో ఒక విధంగా విఘ్న రూపంగా అయినట్టే కదా. ఇంకా चाहे अपने माँ बाप हो, चाहे दोस्त हो, चाहे व्यवहार में कोई हो, सब విఘ్న రూప్ బన్ జాతే హై. అలా ఎవరైతే జ్ఞానాన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళ అన్న తమ్ముళ్ళు కానివ్వండి, నాన్న అమ్మ కానివ్వండి, లేదు ఫ్రెండ్స్ కానివ్వండి, వ్యాపారంలో వచ్చి ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఏదో ఒక విధంగా విఘ్న రూపంగా అయితే అవుతారు. కహెంగే అగర్ తుమ్ జ్ఞాన్ మే చలేంగే తో నౌకరీ నహీ దేంగే, తో విఘ్న అనేక్ హై. కొంతమంది ఏమంటారు, నువ్వు జ్ఞానంలో నడిస్తే నీకు నేను నీకు ఉద్యోగమే ఇవ్వను అంటారు. మరి విఘ్నాలు ఇచ్చినట్టే కదా. నువ్వు జ్ఞానంలోకి వెళ్తే నేను నీకు ఆస్తి ఇవ్వను అంటారు, అంటే విఘ్నం ఇచ్చినట్టే కదా.
నెక్స్ట్ పాయింట్, अगर मैं सोचती रहूं विघ्न आया मैं क्या करूं, कईयों के दिल में आता है कि क्या ज्ञान लिया और ही मुसीबत पाई. కొంతమంది ఒకవేళ ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, అయ్యో నేను జ్ఞానం తీసుకున్నాను విఘ్నాలు వస్తున్నాయి అని, ఇంకా జ్ఞానం తీసుకొని ఇంకా కష్టాల్లోకి వచ్చేసానే అని అనుకుంటారు. ज्ञान शांति के लिए लिया लेकिन और ही टक्करें खाने पड़ती, सांस ही नहीं लेने देते. अब इसका जवाब क्या है? జ్ఞానము తీసుకున్నది నేను శాంతి కోసము, శాంతిగా ఉందామని జ్ఞానాన్ని విన్నాను, అర్థం చేసుకున్నాను, నడుస్తున్నాను. ఇంకా ఎదురు దెబ్బలు ఎక్కువైపోయాయి, ఇంకా తలనొప్పి ఎక్కువైపోయింది. దీనికి ఏం చెప్పాలి మరి? ఆన్సర్ ఏంటి? తీసుకున్నది శాంతి కోసం జ్ఞానము, కానీ ఇంకా తలనొప్పి ఎక్కువైపోయింది, ఇంకా ఎక్కువ మోసాలు, ఇంకా తల కొట్టుకోవడం ఎక్కువైపోతుంది, విఘ్నాలు ఎక్కువ వస్తున్నాయి, శ్వాస తీసుకోవడానికి కూడా వదలట్లేదు. మరి దీనికి ఆన్సర్ ఏంటి? मैं कहती विघ्न आना इस संसार का नियम है, विघ्नों को विनाश करना मुझ असंसारी का नियम है. ఎంత మంచి సెంటెన్స్ ఇది. దాది అంటున్నారు విఘ్నాలు రావడం ఈ ప్రపంచ నియమం, రానే వస్తాయి. కానీ నేను అసంసారిని, అంటే ఈ ప్రపంచం నుండి ఉన్నతంగా ఉండేవాడిని, అతీతంగా ఉండేవాడిని. నా పని ఏంటి అంటే విఘ్నాలను వినాశనం చేయడం. ప్రపంచమని విఘ్నాలు తేవడము, కానీ నా పని విఘ్నాలని దాటడము. సంసార్ కే నియం కో ఖుద్ కా నియం నహీ సమझో. దాది అంటున్నారు సంసారం అంటే ఈ ప్రపంచం యొక్క నియమాన్ని స్వయం కోసం నియమంగా భావించకండి. ప్రపంచంలో వస్తాయి విఘ్నాలు, కానీ మీ స్వయంలో రాకూడదు. ఎంత బాగుంది ఇది. संसार की रीति है टक्कर देना, विघ्न डालना, ग्लानि करना, गाली देना, विरोध करना, वैरी बनना, लेकिन हमें संसार की रीति को, संसार के नियम को खुद का नियम नहीं समझना है. ప్రపంచం యొక్క నియమం ఏంటి అని అంటే మోసపరచడము, విఘ్నాలను వేయడము, గ్లాని చేయడము, తిట్టడము, విరోధం చేయడము, లేదు వైరాన్ని తీసుకురావడము, ఇవన్నీ ప్రపంచం యొక్క రీతి, ప్రపంచం యొక్క నియమము. కానీ మనము ఈ సంసారం యొక్క అంటే ఈ ప్రపంచం యొక్క నియమం ఏదైతే ఉందో, సంసారం యొక్క పద్ధతి ఏదైతే ఉందో దాన్ని మన పద్ధతిగా మన నియమంగా చేసుకోకూడదు. मैं तो असंसारी हूँ क्योंकि मैं अलौकिक की बच्ची हूँ, वह संसार से निराला हूँ. నేనైతే ఈ సంసారం అంటే ఈ ప్రపంచంలోని వాడిని కాదు, ఈ ప్రపంచంకి అతీతంగా ఉండేవాడిని. ఎందుకంటే నేను అలౌకిక తండ్రి యొక్క సంతానాన్ని, కాబట్టి ఈ ప్రపంచం నుండి నేను భిన్నంగా ఉన్నాను. కాబట్టి ఈ ప్రపంచం నియమం ఏదైతే ఉందో అది నా పర్సనల్ జీవిత నియమం కాకూడదు. విఘ్నాలు రావడము లేదు, టక్కర్ ఖానా అంటే మోసపోవడము, ఇవన్నీ సంసారం యొక్క నియమాలు, ప్రపంచ నియమాలు. కానీ నా నియమాలు అయితే కాదు కదా.
నెక్స్ట్ పాయింట్, ब्राह्मण कुल में भी कोई कोई एक दो के लिए विघ्न रूप बन पड़ते हैं. దాది అంటున్నారు బ్రాహ్మణ కులంలో కూడా పరస్పరంలో ఒకరికొకరు విఘ్న రూపకంగా అవుతారు. అగర్ ఆజ్ మేరీ కోయి మహిమ కర్తే తో కల్ గాలి భీ దే సక్తే. ఈరోజు ఎవరైనా నన్ను మహిమ చేశారనుకోండి, రేపు నాకు తిట్లు కూడా తిట్టొచ్చు, గ్లాని కూడా చేయొచ్చు. ఆగే బడతా దేఖెంగే తో ఈర్ష్యా కరేంగే, ఆగే నహీ బढ़ेंगे तो గ్లాని కరేంగే, కహెంగే యహ తో హై he జైసే బుద్ధు. దాది అంటున్నారు ఒకవేళ ముందుకు వెళ్ళడం చూసారనుకోండి ఈర్ష్య పడతారు, ఒకవేళ ముందుకు వెళ్ళలేదనుకోండి దానికోసం నిందిస్తారు. వీళ్ళైతే బుద్ధులాగా ఉన్నారు, కొంచెం కూడా ముందుకు వెళ్ళట్లేదని నిందిస్తారు. ముందుకు పోకపోతే, ముందుకెళ్తే ఈర్ష్య పొందుతారు. హసూంగి తో కహెంగే చంచల్ హే, చూప్ రహూంగి తో కహెంగే బుద్ధు హే. నవ్వితే ఏమంటారు, చాలా ఎక్కువ నమ్మే వాళ్ళని వీళ్ళు చాలా చంచల స్వభావం ఉన్నవాళ్ళు అని అంటారు. పోనీ సీరియస్గా ఉన్నాను, సైలెంట్గా ఉన్నాను అని అంటే వీళ్ళైతే బుద్ధునే ఉన్నారు అని అంటారు. అగర్ సెంటర్ పర్ కామ్ కరూంగి తో కహెంగే సారా దిన్ సెంటర్ he యాద్ ఆతా, घर बार कुछ नहीं. अगर नहीं करूँगी तो कहेंगे యజ్ఞ స్నేహి थोड़े ही हैं. రెండు రకాలుగా కష్టాలే చూడండి. ఒకవేళ ఎవరైనా సెంటర్లో ఏదైనా పని చేస్తూ ఉన్నారనుకోండి, అంటారనమాట మొత్తం రోజంతా సెంటరేనా, ఇల్లు అయితే గుర్తే రాదే, ఇల్లు వాకిలిని వదిలేసావా అని అంటారు. ఒకవేళ ఏం చేయలేదనుకోండి, మీరేమన్నా యజ్ఞ స్నేహిలా, ఏమైనా చేశారా అని అంటారు. अगर अपना तन मन धन सफल करेंगे तो कहेंगे कुछ तो फ्यूचर का भी सोचना चाहिए. ఒకవేళ తను మనస్సు ధనాన్ని అన్నిటి సఫలం చేశారనుకోండి, అంటారు ముందు కోసం కూడా ఫ్యూచర్ కోసం కూడా ఆలోచించాలి కదా అని. అగర్ నహీ కరేంగే తో కహెంగే మన్హూస్ హై. ఒకవేళ చేయలేదనుకోండి, ఏమి ఫ్యూచర్ కోసం సఫలం చేసుకోలేదనుకోండి, అప్పుడు ఏమంటారు, వీళ్ళైతే చాలా మన్హూస్ పిసినారోళ్ళు ఉన్నారు, ఏం చేయనే చేయట్లేదని అంటారు. अगर ज्ञान के नशे में सब कुछ भूले हुए होंगे तो कहेंगे इतना नशा थोड़े ही होना चाहिए. अगर नशा नहीं तो कहेंगे इसको तो बाबा पर निश्चय ही नहीं है. ఒకవేళ జ్ఞానం యొక్క నశ ఉన్నట్లయితే అన్నిటినీ మర్చిపోయారని అంటే అప్పుడేమంటారు, ఇంత నశ అవసరమా, ఇంత నశ ఏమైనా ఉండాలా అని అంటారు. ఒకవేళ నశ లేదనుకోండి, మీకు బాబా పైన నిశ్చయమే లేదు, అందుకనే నశ లేదు అని అంటారు. ఎలా ఉంటే కూడా జనాలు విఘ్నాలు వేస్తారు, మాట్లాడతారు ప్రపంచం వాళ్ళు. ఎందుకంటే ఈ ప్రపంచ నియమమే దాది అన్నారు కదా పైన, విఘ్నాలు వేయడము, మోసం చేయడము, తిట్టడము, గ్లాని చేయడము, వైరాన్ని తీసుకొని రావడము, ఇది ప్రపంచ నియమం కాబట్టి ఇలాగే మాట్లాడతారు. అర్థమైందా? నెక్స్ట్ పాయింట్, दोनों तरफ मुश्किल ही मुश्किल है. सिंधी में कहावत है, चक्की का पुर नीचे का उठाओ तो भी भारी, ऊपर का उठाओ तो भी భారీ.
దాది అంటున్నారు రెండు వైపులా కష్టమే కష్టము. అందుకనే సింధీలో ఒక నానుడి, ఒక సామెత ఏంటి అని అంటే, తిరగలి పైన రాయి లేపినా కానీ బరువే ఉంది, కింద రాయి లేపినా కానీ బరువే ఉంటుంది అని అంటారనమాట. ఎటువైపు ఉంటే కూడా రెండు వైపులా మాటలు వస్తూనే ఉంటాయి. నహీ ఉఠాయింగే తో పీస్ జాయేంగే, అగర్ సింపుల్ రహతే తో కహేంగే యహ సన్యాసి బన్ గయా. ఒకవేళ పైన రాయి తీయలేదనుకోండి అప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోతారు. ఒకవేళ సింపుల్గా ఉంటారంటే ఏమంటారు, సన్యాసులు అయిపోయారు వీళ్ళైతే అని అంటారు. అగర్ ఠీక్ ఠాక్ రహో తో కహేంగే ఇసే వైరాగ్య హీ నహీ ఆయా, ఆఖిర్ క్యా కరు. ఒకవేళ మంచిగానే ఉన్నాము అని అనుకోండి, బాగా నడుస్తూ ఉన్నారనుకోండి, వీళ్ళకి వైరాగ్యమే రాలేదు, ఏం చేయాలి, ఇప్పటిదాకా జ్ఞానం విన్నారు కానీ వైరాగ్యం రాలేదు అని అంటారు. కభీ బాబా భీ మురళీ మే కహతా క్యా నౌకరీ టోకరీ కర్నీ హై, అగర్ నహీ కర్తే తో కోయి పూఛతా నహీ. అప్పుడప్పుడు బాబా కూడా మురళీలో అంటూ ఉంటారు కదా, మీరు నౌకరీ యొక్క టోకరీ అంటే ఉద్యోగం అనేటువంటి గంపని బరువుని మోస్తారా మీ తలపైన అని అంటారు. ఒకవేళ జాబే చేయలేదనుకోండి, ఉద్యోగం చేయలేదనుకోండి, వాళ్ళని ఇంకెవరు పట్టించుకోను పట్టించుకోరు. రెండు రకాలుగా కష్టమే కదా. అగర్ సీరియస్ రహతే తో కహేంగే యహ తో బహుత్ సీరియస్ హై, అగర్ హల్కే హోకర్ రహతే తో కహేంగే మర్యాద సీఖో. ఒకవేళ ఎప్పుడైనా సీరియస్గా ఉన్నారు ఎవరన్నా అని అంటే అంటారనమాట వీళ్ళు చాలా సీరియస్ అని. ఒకవేళ తేలిగ్గా ఉన్నారనుకోండి అంటారు వీళ్ళకి మర్యాదలే తెలీదు బ్రాహ్మణ జీవితంలో, అంత తేలిగ్గా ఉన్నారు నియమాలు లేకుండా అని అంటారు. అగర్ బహన్ కి మాన్తా హూँ तो कहेंगे यह तो इनका ही मानता है, అగర్ నహీ మాన్తా तो కహేంగే యహ तो మన్మౌజీ హై. ఒకవేళ టీచర్ అక్కయ్య చెప్పింది విన్నారని అనుకోండి అంటారనమాట, మీరు ఎవరు ఏం చెప్తే అదంతా చేస్తారా, వీళ్ళదే వింటారే అని అంటారు. ఒకవేళ వినలేదనుకోండి ఏమంటారు, మీ మనసుకు తగ్గట్టుగా మీ మనసు చెప్పినట్టే మీరు నడుచుకుంటారు, మీ ఇష్టమా, మీ ఇష్టం వచ్చినట్టే నడుస్తారా అని అంటారు. యహ మాన్నే వాళ్ళ థోడే he high, వీళ్ళు వాళ్ళ మనసు వచ్చినట్టే నడుస్తారు, వీళ్ళు మనం చెప్పింది ఏమన్నా వింటారా అని అంటారు. ఐసే అనేక ప్రకార్ की బాతే డైలీ దినచర్య మే ఆతి హై. మరి మీకు కూడా ఇలా అనేక రకాలైనటువంటి విషయాలు రోజు దినచర్యలో వస్తూ ఉన్నాయా? వస్తాయి కదా, ఇలాగే మాట్లాడతారు కదా ప్రపంచం వాళ్ళు. కానీ బాబా పిల్లలు జ్ఞానులు కూడా ఇలాగే మాట్లాడతారు కదా. సెంటర్లో సేవ చేస్తే ఎందుకు చేస్తావు అని అంటారు, లేదు అని అంటే మీ భాగ్యం ఎట్లా తయారవుతుంది అని అంటారు. అక్క వీళ్ళది వింటే ఒకలాగా అంటారు, వినకపోతే ఇంకొకలాగా అంటారు. ఆ దినచర్యలో భాగంగా ప్రతిరోజు ఇలాంటి విషయాలు వస్తాయి. మే ఉస్మే క్యా కరూ, నేను ఆ విషయం వచ్చినప్పుడు ఇలా మాట్లాడినప్పుడు నేను ఏం చేయాలి? అగర్ is బహన్ కి సునతా तो दूसरी को ऐतराज होता, बड़ी की सुनता तो छोटी नाराज, छोटी की सुनता तो बड़ी डांटती, आखिर भी मैं क्या करूं? <laughs> यह सबका सवाल है जो सदा से ही चले आते हैं.
సెంటర్లో కూడా పెద్ద అక్కయ్యది విన్నారనుకోండి, చిన్న అక్కయ్యకి కోపం వస్తుంది, వాళ్ళు మీతో నారాజు అవుతారు, అలుగుతారు. ఒకవేళ చిన్న అక్కయ్యది విన్నారనుకోండి, పెద్ద అక్కయ్యకి ప్రాబ్లమ్. మరి దాది అంటున్నారు ఇది ఎప్పుడూ వచ్చేదే, లాస్ట్కి నేను ఎవరిది వినాలి అని ఆలోచిస్తాం కదా అంటున్నారు దాది. ఇవి అన్నీ అందరి ప్రశ్నలే, ఇది సదా నడుస్తూనే ఉంది ఇట్లాంటివి. అంటే ఎల్లప్పుడూ మొదటి నుంచి యజ్ఞం మొదటి నుంచి ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి ఇలా. జీవన్ భీ ఏక్ నయ్యా హై, ఇస్కో చలానా హోషియార్ మాంఝీ కా కామ్ హై. మరి జీవితం కూడా ఒక నౌక వంటిది, ఒక పడవ వంటిది. మరి దీన్ని నడిపించడం, ఈ జీవన నౌకని నడిపించడము చాలా తెలివైనటువంటి నావికుడు ఎవరైతే ఉన్నారో, తెలివైనటువంటి పైలట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పని. इसके लिए पहली बात हमेशा समझो, जितना रुस्तुम बनेंगे उतना రావణ్ రుస్తుం బనేగా. కాబట్టి మొట్టమొదటి విషయము మనం అర్థం చేసుకోవాలి, నేను ఎంత తీవ్రంగా ఉంటాను అంటే ఎంత గట్టిగా, ఎంత పెహల్వాన్గా, ఎంత రుస్తుంగా అంటే బాగా ఉస్తాదుగా ఉంటానో అంత మాయ కూడా ఉస్తాదుగా అయి వస్తుంది. రావణ్ క్యా క్యా కర్తా ఆప్ ఉస్కి సో సో బాతే లిఖో. దాది అంటున్నారు రావణుడు ఏం చేస్తాడు, వంద పాయింట్లు రాయండి రావణుడు అసలు ఏం చేస్తాడని. కభీ కుదృష్టి లాయేగా, కభీ సంస్కారం की टक्कर में लाएगा, कभी ईर्ष्या में, कभी मेरेपन में, कभी जोश में, उसकी सौ बातें कम से कम है. దాది అంటున్నారు రావణుడు ఏం చేస్తాడు, అప్పుడప్పుడు చెడు దృష్టిలోకి తీసుకొస్తాడు, అప్పుడప్పుడు సంస్కారాల యొక్క ఘర్షణలోకి తెస్తాడు, అప్పుడప్పుడు ఈర్ష్య, అప్పుడప్పుడు నేను నాది అనేటువంటి నాతనంలోకి తెస్తాడు, అప్పుడప్పుడు జోష్లోకి వస్తారు. వంద మాటలు తక్కువలో తక్కువ ఉన్నాయి రావణుడు చేసే పనులు, ఇవి రాయండి. లేకిన్ హమే ఉసే సెంట్ పర్సెంట్ జీతనా హై. వంద రకాలుగా మాయ వస్తుంది, రావణుడు వస్తాడు, కానీ నేను మాత్రం వంద శాతం దానిపైన విజయాన్ని పొందాలి, మాయ రావణుడి పైన విజయాన్ని పొందాలి. అబ్ యహ చాహియే హమారీ బారీక్ బుద్ధి, అప్ని సూక్ష్మ సే సూక్ష్మ బుద్ధి. మరి మాయ పైన విజయాన్ని పొందడానికి, రావణుడి పైన విజయాన్ని పొందటానికి, వంద శాతం విజయం పొందటానికి ఏం కావాలి? చాలా చురుకైనటువంటి, తీక్షణమైనటువంటి, సూక్ష్మాతి సూక్ష్మమైన బుద్ధి కావాలి. ఎక్కడ మాయ వస్తుంది అనేటువంటిది అర్థం చేసుకోవడం చాలా సూక్ష్మము. దీనికి బుద్ధి చాలా చురుగ్గా ఉండాలి, తీక్షణంగా ఉండాలి, సూక్ష్మంగా అర్థం చేసుకునేది ఉండాలి. ఉస్కే లియే హమారే సామ్నే హే శ్రీమత్. వీటన్నిటిని అర్థం చేసుకోవడానికి మన ఎదురుగా ఏముంది? శ్రీమతం ఉంది. బాబా శ్రీమత్ కే జితనే భీ ఇషారే देता है वह सब हमारे सामने क्लियर आईने में होने चाहिए, उसी पर अपने को चलाओ.
బాబా ఈ శ్రీమతం గురించి ఏదైతే చెప్పారో అవన్నీ మన ఎదురుగా క్లియర్గా ఒక అద్దంలాగా ఉండాలి. దానిపైనే మనల్ని మనము నడిపించాలి. నెక్స్ట్ ఆరో పాయింట్, హమే బాబా కేతా తుమ్హే పావన్ బన్నా హే, మన సతో ప్రధాన్ బన్నా హే. మనకు బాబా ఏమంటారంటే మీరు పావనంగా అవ్వాలి, సతో ప్రధానంగా అవ్వాలి. तो पहले पहले अपने को देखो, हम बिल्कुल ही तमो थे, हमें सतो में आना है. కాబట్టి మొట్టమొదట మనల్ని మనం చూసుకోవాలి. మేము ముందు బిల్కుల్ తమో ప్రధానంగా ఉండేవాళ్ళము, ఇప్పుడు సతోగా వెళ్ళాలి. मैं सत्वगुण में कहाँ तक दृढ़ होता जा रहा हूँ. अपनी सत बुद्धि से, अपनी शीतलता की शक्ति से, सत श्रीमत से, बुद्धि साफ होने से हम उनको राइट में राइट वे में सामना कर सकते हैं. దాది అంటున్నారు మొట్టమొదట స్వయాన్ని చూసుకోండి. ముందు తమో ప్రధానంగా ఉండేవాళ్ళము, ఇప్పుడు సతోగా అవుతూ ఉన్నాము. సత్వగుణం ఎక్కడి దాకా దృఢంగా అవుతూ ఉంది నా లోపల. తమ యొక్క సతో బుద్ధితో, తమ యొక్క శీతలత యొక్క శక్తితో, సత్యమైన శ్రీమతంతో బుద్ధి స్వచ్ఛంగా చేసుకోవడం వల్ల వారి యొక్క రైట్ మార్గము మన ఎదురుగా ఉంది, దానిపైన నడవగలుగుతాం బాబా యొక్క సరైన మార్గంలో. अगर मेरी सत्वगुण की स्थिति नहीं है तो मेरी बुद्धि की లైన్ క్లియర్ नहीं. ఒకవేళ నా యొక్క సత్వగుణం యొక్క స్థితి లేదు అని అంటే నా బుద్ధి లైన్ క్లియర్గా లేదు. సత్బుద్ధి హో శ్రీమత్ కే అనుకూల్ హో. సతో ప్రధానమైన బుద్ధి ఉండాలి, సతో బుద్ధి ఉండాలి, మరియు శ్రీమతం అనుసారంగా ఉండాలి అది బుద్ధి. आप वहाँ पर खड़े होकर फिर अपना जो कुछ विघ्न आवे उसके सत असत की तुलना करके फिर जज करो. కాబట్టి మీరు సతో ప్రధానత వైపు ఉంటూ అక్కడ నిలబడి మీ ఎదురుగా ఏవైతే విఘ్నాలు వస్తాయో ఇవి సత్యమా అసత్యమైనా, సత్తా అసత్తా, సతో ప్రధానంగా ఉన్నాయా లేదు అలా లేవా, దీని యొక్క జడ్జ్ చేసి అంటే దాన్ని వాల్యూ చేసి జడ్జ్ చేయండి. उस सत्व गुण में रहने से जो कभी बुद्धि में रजो तमो के अवगुण आते हैं वह पहले पीछे हटे, फिर जो स्वयं के संस्कार बहुत मेहनत कराते हैं वह भी ठंडे हो जाएंगे. इसलिए बाबा ने हमें लक्ष्य दिया है, हम सो దేవతా హూँ. దాది అంటున్నారు ఆ సతో గుణంలో ఉండటం వల్ల మీ బుద్ధి రజో తమో గుణాల యొక్క అవగుణాలు ఏవైతే ఉన్నాయో అవి రావు. మొట్టమొదట వెనకాల జరిగి స్వయం యొక్క సంస్కారాల్ని మార్చుకోవడానికి చాలా శ్రమ చేయాలి.
అప్పుడు లోపల ఉండేటువంటి చెడు కూడా అంతా కూడా శీతలంగా అయిపోతాయి. అందుకనే బాబా మనకి లక్ష్యం ఇచ్చారు, స్వయం నుండి ఏమవ్వాలి? దేవతగా కావాలి అని. तो सवेरे से रात तक देखो मैं अपने को దేవతాయి లైన్ में लिए जा रहा हूँ. కాబట్టి స్వయాన్ని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఉదయం నుంచి రాత్రి వరకు నేను దేవతల లైన్లో వెళ్ళే విధంగా ఉన్నానా, ఇలా మనల్ని మనం చెక్ చేసుకోవాలి. దేవతాపన్కి క్వాలిఫికేషన్ ఇమర్జ్ హోతీ జాతి హే. దేవతాతనం యొక్క క్వాలిఫికేషన్స్, యోగ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇమర్జ్ అవుతాయి. దేవత మానా హి సత్వగుణ్, దేవతలు అనగానే సత్వగుణం ఉన్నటువంటి వారు. సత్వగుణ ఆతే హే శ్రీమత్ సే, సత్వగుణం వస్తుంది శ్రీమతం ఆధారంగా. पहले तो अपने को शीतल करो, शीतल बनने से आवेश जोश के संस्कार शीतल हो जाएंगे. फिर नशा रखो हम किस अथॉरिटी के बच्चे हैं. మొదట స్వయాన్ని శీతలంగా చేసుకోండి. శీతలంగా అవ్వటం వల్ల ఆవేశము, రోషము ఇలాంటి సంస్కారాలన్నీ శీతలంగా అవుతాయి. అప్పుడు నష ఉంటుంది, నేను ఎవరి సంతానాన్ని అసలు అని. ఎవరి సంతానం అని గుర్తు రావాలంటే లోపల శీతలత కావాలి కదా. శాంతంగా అయితే తమ యొక్క రోషము, కోపము, ఆవేశము ఇవన్నీ తగ్గితే అప్పుడు స్వయం ఎవరు అనేది గుర్తొస్తుంది. జబ్ యహ్ నషా హై తో బుద్ధి సదైవ ఊపర్ మే రహతీ హై. ఎప్పుడైతే నేను ఎవరి సంతానము అనేటువంటి నష ఉంటుందో అప్పుడు బుద్ధి పైన అంటే ఎప్పుడు కూడా సత్యంగా ఉంటుంది. దూసరి బాతో మే నహీ జాతి, అప్పుడు బుద్ధి ఇతర ఏ విషయాల్లోకి వెళ్ళదు. చాహే కోయి భీ సామ్నే ఆయే హమారీ బుద్ధి దేహ దేహ కే వ్యవహార్ తరఫ్ నహీ జాతి. అప్పుడు ఎదురుగా ఎవరు వచ్చినా కానీ అప్పుడు మన బుద్ధి దేహము, దేహం యొక్క వ్యవహారాల్లోకి వెళ్ళదు. లాస్ట్ పాయింట్, అప్నే కో సదైవ్ వెరీ వెరీ లక్కీ సమझో. స్వయాన్ని ఎప్పుడూ చాలా చాలా లక్కీ, అదృష్టవంతులుగా భావించండి. వెరీ లక్కీ సమझने से విఘ్న సహజ్ హీ వినాశ్ కర్ సకేంగే. నేను చాలా అదృష్టవంతుణ్ణి అని భావించటం వల్ల విఘ్నాలు స్వతహాగా సమాప్తం చేయవచ్చు. పతా నహీ మేరే తక్దీర్ మే క్యా హై, ఐసే సంకల్ప్ ఉఠనా మానా సంశయ్. దాది అంటున్నారు, నా అదృష్టంలో ఏముందో నాకేం తెలుసు, నా తలరాత ఇలాగే ఉంది, ఇట్లాగే అని అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఇలా సంకల్పాలు రావడం కూడా మీకు సంశయం ఉన్నట్టే గుర్తు. మాలూమ్ నహీ చల్ సకుంగా యా నహీ, జాతా హూँ బ్రాహ్మణ్ పరివార్ మే तो यह टक्कर आता, दुनिया में जाता तो यह విఘ్న ఆతే.
ఎప్పుడూ డ్యూయాలిటీలో ఉంటారు కదా కొంతమంది, ద్వంద్వంలో ఉంటారు. నాకు తెలియదు నేను జ్ఞానంలో నడవగలుగుతానా లేదా, వెళ్తే ఏమో బ్రాహ్మణ పరివారంతో నాకు ఘర్షణ కలుగుతోంది, లేదు ప్రపంచంలో వెళ్ళాను అనుకోండి అక్కడైతే విఘ్నాలు వస్తున్నాయి, ఎక్కడ పోవాలి లాస్ట్కి, అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేను, ఆఖిర్ క్యా కరో, లాస్ట్కి ఏం చేయాలి నేను. యా సంకల్ప్ హీ సంశయకి నిశానీ హై. ఇలాంటి సంకల్పం రావడం కూడా, ఇలా వెళ్తే ఇలా, ఇలా వెళ్తే ఇలా, నేను ఏం చెయ్యాలి, ఇది కూడా సంశయానికి గుర్తు. मैं वेरी लकी हूँ, लकी उसको माना जाता जिसे दुनिया की అనేక ठोकरें आती. దాది కొత్త పరిభాష చెప్తున్నారు, నేను చాలా అదృష్టవంతుణ్ణి. ఎందుకు అదృష్టవంతుణ్ణి అని అంటే ప్రపంచంలో కూడా ప్రపంచం యొక్క అనేక రకాలైనటువంటి మోసాలు లేదు ఘర్షణలు ఎవరికైతే వస్తాయో వాళ్ళే అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళు దృఢంగా ఉన్నారు కదా, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, అందుకని వాళ్ళే అదృష్టవంతులు. పత్థర్ భీ పూజనీయ తబ్ బంతా జబ్ పానీ की అనేక చోటే ఖాతా, इसलिए కభీ కిన్హీ బాతోं से थको नहीं. రాయి కూడా దేవతగా పూజనీయంగా ఎప్పుడవుతుంది, విగ్రహంగా లేదు మూర్తిగా ఎప్పుడవుతుంది? నీళ్లు పడి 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 నీళ్లు ప్రతిసారి గట్టిగా అలలు వచ్చినప్పుడంతా కొడుతూ ఉంటాయి కదా రాళ్ళు, రౌండ్గా లేదు మూర్తిలాగా ఎలా అవుతాయి? ప్రతిసారి అలలు కొట్టి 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 బాగా అనేక దెబ్బలు పడిన తర్వాత అప్పుడు మూర్తిగా అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏ విషయాలతో అలసిపోకండి. మే హమేషా సమజ్తి కి పేపర్ ఆనా మానా ముఝే లక్కీ బనానా. దాది అంటున్నారు, నేను ఎప్పుడు ఎలా భావిస్తానంటే పేపర్ రావడం అంటే పరీక్ష రావడము అని అంటే మనల్ని లక్కీగా తయారు చేయడం అని భావిస్తాను. విఘ్న అనమన భాగ్యవాన్ బనానా, విఘ్నాలు రావడము అని అంటే మనల్ని భాగ్యవంతులుగా చేస్తుందని అర్థము. అగర్ పేపర్ he నహీ దియా తో ముఝే విజయీ కౌన్ మానేగా. ఒకవేళ నేను పరీక్ష రాయలేదనుకోండి నన్ను విజయిగా ఎవరు భావిస్తారు? కాబట్టి తప్పకుండా విఘ్నాలు వస్తాయి, పేపర్లు వస్తాయి, అప్పుడే విజయిగా అవుతారు. హజార్ పేపర్ ఆయే తో భీ మే సౌ ప్రతిశత్ పాస్ రహూ. దాది అంటున్నారు వెయ్యి పరీక్షలు వచ్చినా కానీ అన్నిట్లోనూ నేను వంద శాతం పాస్ అవ్వాలి, cent percent hundred percent pass అవ్వాలి. హరేక్ అప్నా అప్నా పేపర్లే, ఇంకెవరో పేపర్ పరీక్ష పెడతారని కాదు, స్వయం యొక్క పరీక్ష స్వయమే తీసుకోండి. పఢాయి హి మేరా పేపర్ హై, చదువే నా పరీక్ష ఉంది. సారా బ్రాహ్మణ కుల్ మేరా మాస్టర్ హై, పూర్తి బ్రాహ్మణ కులం అందరూ కూడా నాకు మాస్టర్లే, నాకు టీచర్లే. कोई भी मेरे सामने आता तो बुद्धि में यही रहता कि यह मेरे से कितनी रूहानियत भर कर जाएगा.
ఎవరైనా నా ఎదురుగా వస్తే, దాది అంటున్నారు, నా ఎదురుగా ఎవరైనా వస్తే నా బుద్ధిలో ఏముంటుంది అని అంటే నా నుండి వీరు ఎంత ఆత్మీయతని నింపుకొని వెళ్తున్నారు అనేటువంటిది నాకు ఉంటుంది. జితనా ఉస్కో ఆత్మిక్ శక్తి మిలేగా, బల్ మిలేగా, ఉతనా హి ముఝే మార్క్స్ మిలేంగి. దాది అంటున్నారు, ఎంతైతే ఆత్మిక శక్తి లభిస్తుందో, బలం లభిస్తుందో అన్నే నాకు మార్కులు కూడా లభిస్తాయి. కాబట్టి ఆత్మిక శక్తిని, మార్క్స్ని, లేదు శక్తిశాలిగా అయ్యేటువంటి సంకల్పాన్ని తీసుకుందాము. ఎన్నో రకాలైనటువంటి విఘ్నాలు వస్తాయి, కానీ ఆ విఘ్నాలలో ఇవన్నీ పరీక్షలు నన్ను ముందుకు తీసుకుని వెళ్ళడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలి, ఇవన్నీ నా టీచర్సు, బ్రాహ్మణ కులం వారందరూ నా మాస్టర్స్ ఉన్నారు, ఇలా భావిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అప్పుడు బ్రాహ్మణ జీవితము విఘ్నాలు లేదు ఎదురుగా వచ్చేటువంటి పరిస్థితులు వీటన్నిటి నుండి ఈజీగా తేలిగ్గా ముందుకు వెళ్తాం. మనసులో ఎలాంటి ద్వంద్వ భావాలు ఉండకూడదు. దాది ఎన్ని విషయాలు చెప్పారు, ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు, ఇలా ఉండాలా అలా ఉండాలా, ఇలా చేస్తే ఇలా అంటారు, ఇలా చేస్తే ఇలా అంటారు, ఇలాంటి ద్వంద్వాలన్నింటినీ తొలగించుకొని ఒకే ఒక సంకల్పం, దృఢ సంకల్పాన్ని తీసుకొని ముందుకు వెళ్దాము. ఈ కొత్త సంవత్సరంలో, కొత్త మాసంలో, ఈరోజు జనవరి ఎండ్లో ఇదే దృఢ సంకల్పాన్ని చేద్దాము. ఛ ఓం శాంతి.